Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా, ఆనందంగా, మీరు దేవునికి అతి ప్రియమైన బిడ్డలుగా ఉంటూ విశ్వాసమయందును ఆయన యొక్క కృపలో నడిచుచు అనుదినము వాగ్దానము చిత్త ప్రకారం జీవిస్తున్నట్టి ప్రతి కుటుంబానికి ఆ యేసయ్య మాట్లాడుచున్న ప్రతి వాగ్దానము నీ హృదయములో నెమ్మది లేదా, సమాధానము లేదా, మాటలతో నిన్ను బాధపడుచున్నారా? ఈ లోకము ఎప్పుడు మనిషిని సంతోషపరచదనుకోదు, కానీ మనిషిని ఇబ్బంది పరిచి బాధపరిచే ఇబ్బందులు ఉన్నప్పుడు అది అపవాది గనక నీవు దేవుని చిత్తములో దేవుని కృపలో ఉండి ఆయన్ను ఘనపరిచి బిడ్డల కదా. మరి ప్రభు మనతో మాట్లాడుచున్నాడు. ఎందుకంటే నీవు ఈ లోకములో ఉన్నప్పుడే ఆయన నామాన్ని, ఆయన నామం ఘనమైనదని తెలుసుకొని ఆయనను యెహోవాను స్తుతించుడి, ఆయన ఘనపరచుడి, ఆయన నామము ఘనమైనది గనక మరి ఈ లోకములో ఏది కూడా చింత ఉండకుండా నువ్వు ఆయన నామను ప్రచారించమన్నాడు. నిజమే కదా. మరి ఆ విధంగా మనం చేర్చున్నామా? ఆ విధంగా ఉన్నట్లయితే ఇంకా లోకములో ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా ఆయన నామమును మనం వదలకూడదు. కారణం ఏమిటంటే అంటే చివరి దినములో, తీర్పు దినములో అద్భుతములు ఆశ్చర్యకరంగా ఆయన చెప్పు వచ్చే ముందుగా సూచనలు నడిచే అని చెప్పినాడు. అక్కడక్కడ మీరు విననట్టి వార్తలు లేవు, మీకు తెలియనట్టే మరి విషయాలు లేవు. మరి ప్రపంచంలో జల ప్రవాహములు నడుస్తున్నాయి, అగ్ని ప్రమాదములు నడుస్తున్నాయి. కారణం ఏమిటంటే భూకంపములు నడుచుతున్నాయి. కారణం ఏమిటంటే జీవము గల దేవుడు వచ్చే ముందుగా కొన్ని సూచనలు మీరు చూచెదరు అని ఆయన చెప్పి ఉన్నాడు కదా. అందుకే కాబట్టి ఈరోజు నీవు నేను కూడా ఆ సూచనలు చూచుచున్నాం. చూచుచున్నట్టు మనము మన తండ్రి మనకిచ్చినట్టు వాగ్దానము యెషయా గ్రంథము పన్నెండో అధ్యాయము నాలుగో వచనము, యెహోవాను స్తుతించుడి, ఆయన నామమును ప్రకటించుడి, జనములలో ఆయన క్రియలను ప్రచారము చేయుడి, ఆయన నామము ఘనమైనదని జ్ఞాపకమునకు తెచ్చుకొనుడి. ఆయన నామము ఘనమైనదని జ్ఞాపకం తెచ్చుకోవాలి. ఈ చివరి దినంలో మనము చేయవలచున్నది ఇంక మరి ఒకటి ఏముందండి? ఆయన నామము ఘనపరచుకోక, ఆయన స్తుతించక, యెహోవాను స్తుతించక, ఆయన నామము ఘనమైనదని నీ హృదయములో ఆ నామముతో నువ్వు ధ్యానించలేక, మరి అది ఇంకా అందుకే కదా ప్రభు అంటున్నాడు మరి ఒక మాట కూడా, ఓ సియోని నివాసి, దానముతో నీవు బిగ్గరగా చేయుము.
ఆయన ధ్యానించు బిగ్గరగా, ఆయన నామాన్ని నీవు ధ్యానించు, బిగ్గరగా ధ్యానించు. ఉదయం లేగానే ఆయన నామంలో సంతోషపడి మేము చెబుతున్నాడు కదా. ఎందుకు ఈ మాట చెప్తున్నంటే, ఇజ్రాయేలు తండ్రి పరిశుద్ధుడు గనక అనేక మందికి తీర్పు దినములో ఆయన మీకు సహక సహాయం చేసి మీ కుటుంబంలో ఓదరించి సమాధానపరిచే దేవుడు గనక ఆయన్ని బిగ్గరగా నీవు సీయోను నివాసి ఆయనను ఏం చేయాలో నువ్వు ధ్యానించాలా. దేవునికి స్తోత్రం. ఆయన నామమును ఘనపరచాలా, ప్రచురించాలా. యెహోవాను స్తుతింతుడని చెప్పినాడు. దేవునికి స్తోత్రం కదా. అంతే ఈరోజు మరి నువ్వు ఆ విధంగా నేను ఉంటున్నానా? ఉంటున్నామంటే కలువరి ప్రేమలో అనుదినము మనం నూతనముగా మరి వాగ్దానము చూస్తున్నట్టు మీరు యూట్యూబ్లోనూ అదేవిధంగా వాట్సాప్లోనూ మీరు అనేక విధంగా దేవునికి ఆమేనని పెట్టి ఆయనకు నమస్కరించినట్టుగా మన హృదయంలో మనము జీవిస్తున్నామంటే దేవుడు మీ కుటుంబంలో ఆశీర్వదించునుగాక. అనేక మందికి షేర్ చేస్తున్న బిడ్డల కుటుంబం దీవించబడునుగాక. ఇంకా కాక అంతేకాకుండా మరి ఒక మాట ప్రభు అంటున్నాడు, దిగులు పడకము, నేను నిన్ను బలపరచును, నీకు సహాయము చేయవాడును నేనే. దిగులు పడకము, నేను నిన్ను బలపరతును, నీకు సహాయం చేయవాడును నేనే. ఇప్పుడు నువ్వు ఏ ఇబ్బందులో ఉన్నావో మనుషులకైతే తెలియదు. నీ ముందే ఉంటున్నారు, నీలో జతలో ఉంటున్నారు, నీలో కలిసి ఉంటున్నారు, నీతో పండుకుంటున్నారు, నీతో లేచుచున్నారు. నీ కుటుంబంలో ఉన్న నీ బిడ్డలకే నీ బంధువులకే ఆ అర్థం చేసుకోలేరు. కానీ పరిశుద్ధ దేవుడు గనక, ఇజ్రాయేలు పరిశుద్ధ దేవుడు గనక, ప్రతి మనిషిని పరీక్షించేవాడు గనక, ఆయన నీ ఇబ్బందులు అన్నీ ఆయనకు తెలుసు గనక ఆయన నేను నీకు సహాయము చేచెదను, దిగులు పడుకని చెప్తున్నాడు కదా. ఈ మాటను నమ్మి సూచించినట్లయితే ఈ దినము ఏ అక్కరలో ఏ కొరతలో ఉండి దిగులు పడుతున్నావు, నీ దిగులు తీర్చేవారు ఎవరు లేరా, సమాధానం కలగజేసేవాడు ఎవరు లేరంటే నీ పరిశుద్ధుడైన ఇజ్రాయేలు తండ్రి ఈరోజు అంటున్నాడు, దిగులు పడకము, నేను నీకు సహాయమును చేర్చుదునని చెప్పుతున్న ఆ గొప్ప దేవుడే ఈరోజు మనతో మాట్లాడుచున్నాడు. ఈ దినమే ఈ సమయంలోనే వింటున్న బిడ్డ ఆలకించుము, హృదయాన్ని అటు ఇటు తిరుక్క మరి నువ్వు చక్కగా ఆయన నామములో ఆయన గణపరుచుకుంటూ నువ్వు దేవుని సన్నిధిలో కనిపించాలి. కానీ లోకములో ఉన్న వారి జతలో కనిపించి బాధలతో చింతలతో కూలిపోయి ఉంటున్నావేమో, కింద పడి ఉంటున్నావేమో, నీ తండ్రి తట్టు నువ్వు తిరిగినట్లయితే నీ చెయ్యి పట్టి నీ తండ్రి నిన్ను లేపి నేనే నీకు సహాయము చేసేవాడునని ఆయనే చెప్పుతున్నాడు కదా. చెప్పిన మాటలు నీకు అర్థమైనట్లయితే ఈ సమయంలో మన ప్రభు అయిన యేసయ్య కృపలో నూతనంగా నువ్వు ఉండాలని, పరిశుద్ధంగా నువ్వు ఉండాలని, సంతోషంగా నువ్వు ఉండాలని, దిగులు చింతలు విడుదల పోయిపోవాలని, నీ తండ్రికి నీకంటే ఎక్కువ ఆలోచన కలగ తండ్రి కనుక నిన్ను గూర్చి నీ తండ్రి ఆలోచన చేస్తున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ దినము ప్రభు మనకిచ్చిన వాగ్దానము మీకు మీ కుటుంబాలకు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా దీవెనకరంగా ఉండాలని ప్రభు పేరిట మనవి చేసుకుంటూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపా జీవం గల తండ్రి, పరిశుద్ధుడా, నీ నామమును గణపర్చేవారు, నీ నామమును తండ్రి ప్రచారం చేసేవారు, నీ నామమును బట్టి స్తుతించేవారు అనేక మంది ఉన్నారు నాయన. ఇంకా కొంతమంది నానా నీ నామాన్ని దూషిస్తున్న వారు ఉంటున్నారు, యేసుక్రీస్తు కాదని చెప్పువారు ఉంటున్నారు. కాబట్టి అలాంటి వారు తండ్రి నీ బిడ్డలుగా మార్చబడాలని, లోకములో ప్రతి బిడ్డ నానా నిన్ను ఘనపరచువారుగా సియోను నివాసి ధా ధ్యానించండి, బిగ్గరగా ధ్యానించి స్తుతించండి, ఘనపరచండి. ఇశ్రాయేలు పరిశుద్ధ తండ్రి, మీరు చెప్పుతున్న మాటలు బట్టి ప్రణామాలు ప్రార్థించున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.